Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్ చేశారు.
పోరాటం, భూమి పోరాటం.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సైదాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మరి ధర్నా చేసి ముట్టడి కార్యక్రమం చేసి ఈరోజు తహసీల్దార్కి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. గత నెల రోజుల నుండి జోగుపల్లి గ్రామంలో గత నెల రోజుల నుండి ఊటుకూరు గ్రామంలో మూడు వందల యాభై తొమ్మిది సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూముల్ని స్థానిక దళితులు ఆక్రమణ చేసుకొని చెట్టుపుట్ట కొట్టుకుని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ నుండి మైనింగ్ మాఫియా పోలీసుల్ని ఉసిగలిపి దళితులు సాగు చేస్తున్నటువంటి భూములు అయితే ఉన్నాయో ఆ భూములని నిరంతరం అడ్డుస్తూ వాళ్ళని సాగు చేసుకోనీయకుండా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరొక వైపున సదరు విషయాన్ని కలెక్టర్ గారికి ఎంఆర్ఆర్ దృష్టి తీసుకెళ్తే తహసీల్దార్ గారు స్పందించి నేరుగా భూమిలో దళితులు ఎవరైతే సాగు చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ భూమిలో మాత్రమే బోర్డులు పెట్టి మరి గ్రామంలో పెత్తందారులు, రాజకీయ నాయకులు, భూస్వాములు పది నుంచి పదిహేను ఎకరాలు ఆక్రమణ చేసుకుని వ్యవసాయం అక్రమంగా చేస్తా ఉంటే ఓటర్లో బోర్డులు పెట్టకుండా ఇవాళ వాళ్ళకి పరోక్షంగా ఇవాళ సైదాపురం ఎంఆర్ కార్యాలయం సపోర్ట్ చేస్తుందని దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.
ఏమని ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేమైతే ముందు అక్కడే ఉంటాము. మేమైతే చెట్టు చేమ కొట్టుకుంటాం. మేము వచ్చి చెప్పాం సార్, మేము వచ్చి చెప్పుకున్నాం, కానీ మా గురించి ఏం పట్టించుకోరా? మేము పోయిన దానికైతే బోర్లు పెట్టారు, మా గురించి పట్టించుకోవడం లేదు. మేము పోయినప్పుడు మటుకు వచ్చి బోర్లు పెట్టారు.